Hi everybody, welcome to Honey Stories. నేను మీ Lakshmi. Devil Wife fifth episode friends. కాలానికి ఉన్న గొప్పతనం అదే, నిజానికి నీడకు మధ్య ఉన్న వ్యత్యాసం వరుణ్కి తెలిసి వచ్చేలా చేసింది. అసలు తనకు అలాంటి ఆలోచన పరస్త్రీ మీద కోరిక ఎందుకు కలిగిందో గుర్తు తెచ్చుకున్నాడు. తన ఆఫీస్లోనే వర్క్ చేస్తాడు బాబ్జీ. వీడంత క్రూయల్ మైండ్ అంటే ఒక విధంగా చెప్పాలంటే లోఫర్ అంటే బెస్ట్. తన బెస్ట్ ఫ్రెండ్ సూసైడ్ చేసుకోబోయాడని తెలిసి హాస్పిటల్కి వెళ్ళాడు. స్లీపింగ్ పిల్స్ మింగితే ఇంట్లో భార్య చూసి కంగారుగా హాస్పిటల్కి మోసుకొచ్చింది. డాక్టర్ ఒక గంట హంగామా చేసి వాడి మింగిన మెడిసిన్కి కక్కించి అక్షరాల లక్షలు వసూలు చేసి బెడ్ మీద పడేశారు. మొగుడు బతికాడని సంతోషించాలో అప్పుల వాళ్ళు తరుముతున్నారని ఏడవాలో తెలియలేదు ఆ సగటు ఇల్లాలకి. అప్పుడే ఎంట్రీ ఇచ్చాడు ఈ బ్రోకర్ బాబ్జీ. స్నేహితుని పరామర్శించి ఎందుకు సూసైడ్ చేసుకోవాల్సి వచ్చిందో ఆరా లాగాడు. ఆఫీస్ మీటింగ్కి వెళ్ళినప్పుడు పరిచయమైన నీరజ గురించి చెప్పి తనని ఎలా ట్రాప్ చేసిందో, తన డబ్బు ఎలా లాగిందో చెప్పాడు. అందుకే చచ్చిపోతావా అని సీరియస్ అయ్యాడు బాబ్జీ. అందుకు చావాలని అనుకోలేదురా, ఇల్లు దానికి ఇవ్వకపోతే మా మధ్య జరిగింది ఊరంతా చెప్తాను, నా బాస్కి వీడియోలు చాట్ చూపిస్తాను, నా ఇంటికి వచ్చి నా భార్య కూడా చెప్తాను అంటూ బ్లాక్మెయిల్ చేసింది అని బోరుమన్నాడు వాడు. వీడిని అనవసరంగా బతికించింది భార్య ఎదవని చావనివ్వకుండా. వారిని ఎవరా అంత ఖతర్నాక్ లేడీ అంటూ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశాడు బాబ్జీ. తన ఫోన్ తీసి సీక్రెట్ ఫోల్డర్ ఓపెన్ చేసి నీరజ పిక్ చూపించాడు వాడు. ఆ పిక్ తన ఫోన్లో సేవ్ చేసుకుని ఇది దొరికాలే నా చేతికి శంకరగిరి మాన్యాలు పట్టిస్తాను అని దిగులు పడకు పోలీసులు చెప్దాం అని కొంచెం మనీ ఇచ్చి ఓదార్చి వచ్చాడు బాబ్జీ. ఇంతవరకు బాగానే ఉంది కదా. తన ఆఫీస్లో కూర్చుని నీరజ పిక్ని డీప్గా జూమ్ చేసి చూస్తూ భలే ఊరుస్తున్నాయి అందాలు, ఇలాంటి దాన్ని చూస్తే ఎంతటి ప్రవరాఖ్యుడైనా టెంప్ట్ అవ్వాల్సిందే అనుకుని దీన్నో చూపు చూడాలనుకున్నాడు బాబ్జీ. ఆశ త్వరగానే నెరవేరే రోజు వచ్చింది. నీరజది మార్కెటింగ్ ఫీల్డ్ కావడంతో అనేక చోట్లకు వెళ్లాల్సి వస్తుంది. అలా కంటికి ఇంపుగా ఉన్న బకరాన్ని పట్టి జలగలా వాడి బ్లడ్ని స్ట్రా వేసుకుని తాగేసి పిప్పి చేస్తుంది. ఆఫీస్ వర్క్ మీద అదే ఆఫీస్కి వెళ్ళాడు ఈ బాబ్జీ. సేమ్ ఆఫీస్లో ఎవరితోనో టైగర్ రైస్ కలుపుతుంది ఈ కన్నింగ్ లేడీ. అది చూసి మా వాడిని ఎదవం చేసింది ఇదే కదా అనుకుని వెళ్ళి హలో నీరజ అని చెంపల వరకు పెదవులను సాగేసి నవ్వుతూ పలకరించాడు. మొహం చిట్లించి who are you man అని బలుపుగా అడుగుతుంది. నేను ఎవరో చెబుతా, కొంచెం పక్కకు వస్తావా అని అంటాడు. బాబ్జీని ఎగాదిగా చూస్తూ ఎవడు ఈ ఆముదం పేసుగాడు నన్ను పక్కరా అంటున్నాడు, వీడిని ఎప్పుడు చూసిన గుర్తే లేదే అనుకుంటూ ఓకే పద అంటూ వెళ్ళింది. నా ఫ్రెండ్ని చావంచులకు తీసుకెళ్ళిన కన్నింగ్ లేడీ నువ్వే కదూ, నీకోసమే నేను చూస్తున్నా పోలీసులకు పట్టించాలని అంటూ సీరియస్గా ఫేస్ పెట్టాడు బాబ్జీ. పక్కుని నవ్వి పోలీస్ రిపోర్ట్ ఇస్తావా, ఏమనిస్తావు అని కళ్ళెగరేసి అడిగి నేను రివర్స్ కంప్లైంట్ ఇస్తా, నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేసి బాగా వాడుకుని వదిలేశాడని, కావలసిన ప్రూఫ్స్ కూడా చూపిస్తాలే అని గర్వంగా చెప్పింది నీరజ.
ఓ అవునా, అయితే పద చూపిద్దు కానీ, నా ఫ్రెండ్ ఒకడు పోలీసే, పంచాయతీ అక్కడ పెడదాం అని. ఏంటి అలా చూస్తున్నావు, నమ్మకం కుదరటం లేదా? వెయిట్ అంటూ ఫోన్ ఆన్ చేసి గ్యాలరీలోకి వెళ్ళి కొన్ని ఫిక్స్ చూపించి, చూసావా ఫ్రెండ్ ఎస్ఐ అని ఒక మాట చెబితే నీ గతి ఏమంటావు అని అదోలా నవ్వాడు బాబ్జీ. గుటకలు మింగుతూ నీకేం కావాలి అని ప్రశ్నించింది. నువ్వు చేసే దాంట్లో షేర్ కావాలి, that's it అంటూ భుజాలు ఎగరేశాడు. కోపంగా చూసి what the hell, ఏం వాగుతున్నావు అంటూ అరిచింది నీరజ. ఓ చించుకోకు, చెప్పేది విను. మా ఆఫీసులో మనీ ఉన్న బలిసిన వాడు కొందరున్నారు. వాళ్ళు ఫిక్స్ నీకు ఇస్తా, వాళ్ళు ఎలా ట్రాప్ చేయాలో కూడా నేనే ఐడియా ఇస్తాను చెప్పు. సో నువ్వు వాళ్ళని నీ గ్రిప్లోకి లాక్కుని ఏం చేయాలో నీకు తెలుసు. వచ్చే షేర్ ఫిఫ్టీ ఫిఫ్టీ డీల్ ఓకేనా అన్నాడు బాబ్జీ. కాదంటే కటకటాల పాలు అవ్వాలని భయంతో సరే అంటుంది. నీరజ ఫోన్ నెంబరు, ఇంటి అడ్రస్ అన్నీ తెలుసుకుని వెళ్ళాడు. ఎప్పుడూ ఆఫీస్లో జోవియల్గా ఉంటూ అందరూ ఇష్టపడే వరుణ్ మీద వీడి చూపు పడింది. పైగా పైకం ఎక్కువ ఉన్న పర్సన్ అని తెలిసి నెమ్మదిగా మాటలు కలిపాడు. తర్వాత ఫోన్లో ఫోన్ వీడియోస్ క్లిప్పింగ్స్ చూపిస్తూ కామెంట్ చేస్తూ వరుణ్ రెచ్చగొడుతూ ఇలాంటి ఆసనాలు బయటే వేయాలి బ్రో, భార్య దగ్గర పని అవదు అంటూ ఎక్కేసి ఎలా అయితేనే నెలలో వరుణ్ బుర్ర తిప్పేశాడు. ఫోన్లో శృంగార వీడియోలు చూస్తూ అలాంటి భంగిమలో శృంగారం చేయాలని మనసు ఆరాటపడింది వరుణ్కి. చెప్పగా చెప్పగా భ్రమకైనా తల తిరుగుతుందనే సామెతలా ఈ బాబుకి యావ కలిగింది. వరుణ్ మీటింగ్ కోసం బయట ఆఫీస్కి వెళ్తున్నాడని తెలుసుకుని నీరజకు ఉప్పు అందించి పడేయమని చెప్పాడు బాబ్జీ. అలా నీరజ బాబ్జీ ట్రాప్లో ఈజీగా చిక్కేసి ఇప్పుడు నది ఒడ్డున అక్కుపక్షుల్లా నిలబడ్డాడు వరుణ్. కన్నింగ్ లేడీ మాయలో పడి సగం వరకు అర్పించుకుని భార్య నమ్మకాన్ని కోల్పోయాడు. ఇదంతా ఆ బాబ్జీ మాయాజాలం అని వరుణ్కి ఎప్పుడు తెలుస్తుందో మరి. వరుణ్ణి అప్పుడే చూసినట్లు బావా నువ్వేనా అంటూ వచ్చి ఇదేంటి ఈ టైంలో ఎక్కడున్నావు, నా చెల్లెలి పక్కన వెచ్చగా పడుకోవాలి ఈ పాటికి అని డ్రామాటిక్గా అంటాడు చందు. చిన్నగా నవ్వి ఏం లేదు బావా, ఏదో చిన్న డిస్టర్బ్, ఇప్పుడు క్లియర్ అయింది అని. నువ్వు ఈ టైంలో ఎక్కడి నుండి వస్తున్నావు అని అడిగాడు వరుణ్. ఏదో చిన్న వర్క్ ఉంటే వెళ్ళాను అని పక్కనే నిలబడి ఏమైనా సమస్య ఏమా శ్రావితో గొడవ పడ్డారా అని మెల్లగా అడుగుతాడు చందు. శ్రావి గొడవ పడే రకం కాదు బావా అని వాటర్లోకి చూస్తూ నేనే ఒక తప్పు చేశాను, అది నీతో చెప్పుకుంటే అయినా కొంచెం భారం దిగుతుందేమో అంటాడు వరుణ్. నువ్వు తప్పు చేసావా, కడు విచిత్రమే, ఏంటా తప్పిదము, మేం మన్నించేదేనా లేక శిక్షించేదా అంటూ నాటకీయంగా అంటాడు. ఎవరు మన్నించినా మన్నించకపోయినా శ్రావి మన్నిస్తే చాలు బావా అని ఇప్పటికే తనకు తెలిసింది. అక్కడ మరో ఆమె ఉంటే నానా రచ్చ చేసి నన్ను నా పరువుని పది మందిలో నిలువునా తీసేసును, నా శ్రావి అలా చేయలేదు అని గర్వంగా చెప్పాడు వరుణ్. ఇంతకు తమరు చేసిన ఘనకార్యం ఏంటో చెప్పొచ్చు కదా అంటూ సాగదీశాడు చందు.
చెప్తాను ఒకరోజు అని జరిగిందంతా చెప్పి నేను చూసిన వీడియోస్ నన్ను చాలా ప్రభావితం చేశాయి. ఎప్పుడూ కలిగిన ఆశలు నన్ను నిలవనివ్వకుండా చేశాయి. ఎంతగా అంటే ఎప్పుడు పరాయి స్త్రీని తప్పుడు దృష్టితో చూడని నేను ఒక ఆమె వైపు అట్రాక్ట్ అయ్యాను. ఆమె నేను ఊహించుకునే ఆకర్షణ నాకు ఆమెలో కనిపించాయి. బావా, నా మైండ్ కంట్రోల్ తప్పి నేను తనతో ఉండేవాడిని. ఎంత ఎలా ఎడిట్ అయ్యానంటే నా భార్య పిల్లల్ని అలక్ష్యం చేసేంత వ్యామోహంలో కూరుకుపోయాను. అప్పుడు నేను చేసే తప్పు అని విజ్ఞత కూడా నాకు లేదు. ఓన్లీ నా శరీర ఆశలు కోరికలే నాకు ఇంపార్టెంట్ అయ్యి. శ్రావి ఎవరో పరాయి వ్యక్తితో జస్ట్ ఫోన్ కాల్ మాట్లాడుతుంటే నేను తట్టుకోలేకపోయాను. తనని అనుమానించాను. తన ఫోన్ చెక్ చేశానంటూ జరిగిందంతా చెప్పి, నా అనుమానం శ్రావికే కాదు నీకు అంతా తెలుసు కదా బావా అని అడుగుతాడు వరుణ్. మౌనంగా విని మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని ప్రశ్నించాడు చందు. శ్రావి క్షమించే వరకు ఎదురు చూడడం తప్పించి ఏం చేస్తా బావా? ఏం చేయాలో తర్వాత మీ ఇద్దరు మాట్లాడుకుని పరిష్కరించుకోండి. బయట చెప్పుకుంటే సంసారం పలచనవడం తప్పించి నో యూస్ బావా. పద లేట్ అవుతుంది అని తీసుకెళ్ళాడు చందు. ఇంటికి వచ్చి వరుణ్ శ్రావణి ఫేస్ చేసే ధైర్యం లేక మొహం చాటేశాడు. నాలుగు రోజులు గడిచిపోయాయి. ఆఫీస్ వర్క్లో బిజీగా ఉన్న వరుణ్ ఫోను వరుస నోటిఫికేషన్స్ వస్తున్నాయి. నీరజ ఊసి ఎత్తడం లేదు. ఫోన్ నంబర్ బ్లాక్ చేశాడు కూడా. తనని పూర్తిగా అవాయిడ్ చేశాడని గ్రహించిన విషయం కక్కడానికి రెడీ అయ్యింది బాబ్జీ ఐడియా ఇవ్వడంతో. ఫోన్ వైపు చూసి ఎవరి అన్నోన్ నెంబర్ ఇన్ని మెసేజ్లు వస్తున్నాయని ఓపెన్ చేశాడు వరుణ్. ఒక్కో మెసేజ్ చూస్తూ వీడియోస్ ఓపెన్ చేయగానే కాళ్ళ కింద భూమి బద్దలైంది. నిర్ఘాంతపోయి ఒళ్ళంతా షివరింగ్ వచ్చేసింది వరుణ్కి. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న చాట్ దగ్గర నుండి రొమాన్స్ వీడియో మొత్తం క్లిప్సింగ్ పంపి, నన్ను కలువు, లేకపోతే ఇవి మొత్తం సోషల్ సైట్లో అప్లోడ్ చేస్తాను, అప్పుడు నీ గతి ఏంటో ఆలోచించుకో అని ఉంది. చల్లని ఏసీలో కూడా ఫుల్ చెమటలు పట్టేసి హార్ట్ స్పీడ్ పెరిగిపోయింది. ఆ వీడియోస్ బయటకు వెళ్తే జరిగే అనర్థం ఏంటో తనకు తెలుసు. తన నాన్న పరువుకు ప్రాణం ఇస్తాడు. ఇక మామగారి సంగతి చెప్పక్కర్లేదు. ఏం చేయాలో అర్థం కాక జుట్టులో వేలు పెట్టుకుని లాక్కున్నాడు వరుణ్. నీ నుండి రిప్లై రాకపోతే నేను నీ ఆఫీస్కి వస్తానంటూ మరో మెసేజ్ సెండ్ చేసింది నీరజ. అది చూడగానే ఆఫీస్కి వస్తే ఎన్నాళ్ళు తనకున్న పరువంతా గంగపాలు అవుతుందనే టెన్షన్ వచ్చేసింది వరుణ్కి. పరువు అంటే ప్యారీ ఉన్నవాడివి, మాయలేని నమ్మడం దేనికి? ఇలాంటి కక్కుర్తి వేషాలు ఎందుకు చెప్పు వరుణ్. సీట్ నుండి లేచి కంగారుగా మేనేజర్ రూమ్కి వెళ్ళాడు, హాఫ్ డే లీవ్ కావాలని పర్మిషన్ అడగడం కోసం. ఒక్క కంట వరుణ్ణి కనిపెడుతూనే నీరజ్కు అప్డేట్స్ ఇస్తున్నాడు బాబ్జీ. మేనేజర్ క్యాబిన్కి వెళ్ళి, సార్ నాకు హాఫ్ డే లీవ్ కావాలి అని చెప్పాడు. వరుణ్ లీవ్ అడగటంతో విచిత్రంగా చూస్తూ, నీకు లీవ్ ఎందుకు? ఎప్పుడు వేస్ట్గా లీవ్స్ తీసుకునేవాడు కాదు. ఈ మధ్య అస్తమాను హాఫ్ డే ఎగిరిపోతున్నావు. ఏదైనా సెకండ్ సెటప్ మెయింటైన్ చేస్తున్నావా అని ప్రశ్నించాడు మేనేజర్. గుడ్ క్యాచ్ రా బడుద్దాయ్, స్వానుభవం కాబోలు ఇట్టే చెప్పేశాడు ఈ మేనేజర్. గతుక్కుమన్నాడు వరుణ్. జోక్ చేశానులే ఓయ్ అంటే బిగ్గరగా నవ్వాడు. కొంచెం హార్ట్ వీక్గా ఉన్నవాడైతే నవ్వుకి గుండెకి చేస్తాడు దెబ్బకు, అంత భయంకరంగా ఉంటుంది ఆ నవ్వు. ఫేక్ స్మైల్ ఇస్తూ పర్సనల్ ప్రాబ్లం సార్ వెళ్ళనా అన్నాడు వినయాన్ని ఉలికిస్తూ వరుణ్. ఓకే వెళ్ళు అని చెప్పడం ఆలస్యం, టింగును మాయమై తన బైక్ దగ్గర ప్రత్యక్షమై బైక్ స్టార్ట్ చేసుకుని బయటకు వచ్చాడు వరుణ్.
తనని స్పై చేసే పర్సన్ వరుణ్ణి చూసి ఫాలో చేస్తూ చందుకు ఫోన్ చేసి మ్యాటర్ చెప్పి పోస్ట్ చేశాడు. మొన్న అన్ని పెద్ద పెద్ద కబుర్లు చెప్పి మళ్ళీ దానింటికి వెళ్ళడం ఏంటి అసహ్యంగా అని అసహనంగా అనుకుంటూ తన సీటు నుండి లేచి వరుణ్ దగ్గరకు బయలుదేరాడు చందు. మాయలేడి భారతం శ్రావి పడుతుందో లేదో చూడాలి. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ప్లీజ్. షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.